Friends, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వంట టిఫిన్ అయితే చేసేసినాను. అంటే లేట్గా లేసినాను లేండి, ఏమో చాలా నిద్ర వచ్చేస్తుంది ఈ మధ్యన, అందుకే చాలా నిద్ర వెళ్ళిపోతున్నాను. మా ఇంటాయన పోయేటప్పుడు లేపించేసి పోయినాడు. సామాన్లన్నీ శైలు తోమేసిండే నిన్న నైటే. ఇంకా వంట కదా చేయాల అనేసి తొందరగా లేసినాను. అదే మా ఇంటాయన ఆరుకు పోయేటప్పుడు లేచిపిచ్చినాడు. ఇంకా లేచి గబగబా అని చేసేసినాను వంట. చూడండి ఏమేమి చేసినాను. టమాటా గొజ్జు, అన్నము, చపాతి, బీట్రూట్ పల్లెము. ఇంకా ఇప్పుడైతే చపాతీను బీట్రూట్ పల్లెం తింటారు. మధ్యాహ్నంకి అయితే చపాతీను టమాటా గుజ్జు చేసినాను. ఇప్పుడే లేసినారు రాఘవేంద్రను శైలు. శైలు గుడ్డు తెచ్చేకపోయింది. మా ఆయనకు గుడ్డు ఉండాలని చెప్పినాను కదా టమాటా గొజ్జులోకి. ఇంకా ఉంది టైము, ఇంకా అర్ధ గంట ఉంది. మీకు తెలుసు కదా నేను ఫాస్ట్ పెట్టుకుంటానని, అందుకే అంత అయింది టైము. నాకైతే ఇంకా అర్ధ గంట ఉంది, ఆడ 15 నిమిషాలు చూపిస్తుంది. ఇంకా చూడండి బట్టలన్నీ ఎత్తలేదు ఇంకా ఏమీను. రాఘు అయితే బాత్రూమ్ పోయినాడు, శైలు గుడ్డు తెచ్చకపోయింది. తొందరగా గుడ్డు ఉడకబెట్టేస్తాను నేను. ఉడకబెట్టి టమాటా గొజ్జులోకి ఎత్తుకొని పోతాను. మా ఆయనకి ఇష్టము, ఉత్తి టమాటా గొజ్జు అయితే అరుస్తాడు. అరుస్తాడంటే అరసడు, అరిస్తే నా దగ్గర అరసలేడులేండి. బియ్యం అయితే వేసి పెడదామని డబ్బా కడుక్కొని వస్తే బియ్యం లేవు, సంచిలో ఉన్నాయి, వేసి పెట్టాలా. గుడ్లు అయితే బెరిన్ ఉడకబెట్టుకుంటాను. కంగారులో ఎన్ని తెమ్మని చెప్పినానో ఏమో మర్చిపోతే, ఎన్ని తీసుకొస్తుందో ఏమో శైలు, చెప్పేదే మర్చిపోయినాను. ఒక కవర్లో గబగబా అని ఇవన్నీ కోసుకొని, పిండి పిసుక్కొని, చపాతీ చేసి, టమాటాలన్నీ కోసుకొని గంట సేపులో అన్నీ చేసేసినాను. చేస్తే తొందరగా చేస్తా, లేకపోతే లేట్ అవుతుంది అంతే.
ఇంకా పోవాల ఫ్యాక్టరీకి అయితే, టైం అవుతుంది. ఇంకా మా ఊర్లో జాతర అయితే సూపర్గా జరుగుతుంది. ఇంకా జాతర స్టార్ట్ కాలేదు. అదే చెప్పినాం కదా, ఒక వారం ముందు, 15 రోజుల ముందు అట్లా రోజు ఆడ భోజనాలు పెట్టేది అట్లంతా చేస్తారు. ఆ రోజు బలవంతంగా వీళ్ళని తోడుకొని పోయినాను వీడియో చేసుకోవాలని, లేకపోతే రారు. ఇంకంతే, రోజు పెడతారండి అక్కడ, రోజు ఒక్కొక్క రకంగా పెడతారు. మొన్న పలావును పెరుగన్నం పెట్టినారు. ఓ రోజు పలావు, ఓ రోజు కేసరిబాతు, ఉప్మా, ప్రతి ఒక్కటి రోజుకు ఒక్కొక్క రకంగా చేస్తారు. పర్లేదు ఆడ. శైలు అయితే రాలే, టైం చూస్తే అయిపోతా ఉంది నాకు తొందరగా. శైలు వస్తే గుడ్డు ఉడకబెట్టేస్తాను. ఇంకో పెట్టినాను. అమ్మి వస్తేనే పెట్టేస్తా, తొందరగా టైం అయిపోతుంది అందుకనే. ఆడ అంగడిలో ఎంతమంది ఉన్నారో ఏమో. అదే బలవంతంగా లేపించినాను ఇప్పుడు, లేకపోతే లేసేవాళ్ళు కాదు వాళ్ళు. <laughs> బట్టలు అయితే వాళ్ళే ఎత్తుతారు, నాకు టైం లేదు అందుకనే. ఇంకా నేను రెడీ అవ్వాలా. వంట అయితే నాలుగు రకాలు చేసి పెట్టేసినాను. <laughs> ఇంకా గుడ్డు ఉడకబెట్టేసి పోయేదే, టైం అయిపోతుంది. Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. ఇంకా మా ఇంటాయన అయితే నీళ్ళు మోటార్ వేస్తున్నాడు. స్నానం చేసినాము ఇద్దరును, మా ఇంటాయన నేను ఇద్దరు స్నానం చేసేసినాము. ఇంకా మోటార్ అయితే వేస్తున్నాడు. ఇంకా నీళ్ళు అయితే అన్నీ ఖాళీ అయ్యిండే, ఇంకా వాషింగ్ మిషన్కి అట్లే వేసేస్తామనేసి వేస్తున్నాను. ఇంకా నీళ్ళు అయితే పడుతున్నాడు మా ఇంటాయన. హాయ్ చెప్పు.
టైం అయిపోతుంది, నీళ్ళు పడుతుంది చూడండి సార్. ఎట్లా చేయాలా ఏమి?
సారా?
కాదు, మేడంకే చెప్పాలా? అవు మేడం చెప్పాలా? ఈ మేడం.
యా మేడం చెప్తావు?
నువ్వే మేడం చెప్పాలి.
నాకే చెప్తావా?
నువ్వే చెప్పాలా.
నాకే చెప్తాడంట.
చూడు, నాకు టైం అయిపోతుంది. ఆ ఓనర్ నన్ను అరుస్తాడు.
మోటార్ అయితే వేసినాము, ఇంకా వాషింగ్ మిషన్కి అయితే వేసేస్తాను తొందరగా. టైం వచ్చేసి 6 అయింది.
ఇంకా 10 నిమిషాలు ఉంది.
ఇంకా అట్లా చెప్తావు, ఇట్లా చెప్తావు కదా నువ్వు.
నాకు ఇంక 10 నిమిషాలు ఉంది.
ఇంకా 10 నిమిషాలు ఉంది టైము. ఏం లే, పైప్ కింద వేసేసి అటు నుంచి అటే వెళ్ళిపోతాడు ఇంకా ఫ్యాక్టరీకి.
పోతా, పోతేనే టీ ఇస్తారు, టీ తాగుతా.
ఆ?
పోతేనే ఓనర్ టీ ఇస్తాడు, ఓనర్ టీ తాగుతా. అప్పుడు పని చేసుకుంటా.
పో, పో.
Bye guys.
Bye friends.
Bye friends.
Guys కాదు.
అవు, బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా స్నానం అయితే చేసేసినాము. పిల్లోళ్ళు అయితే ఇంకా పనుకొని ఉండారు, అందుకే బట్టలు వేసేస్తాము అనేసి, మళ్ళీ మోటార్ ఎందుకు వేసేది ఇంకా అనేసి వేసేసినాము. బట్టల పని కూడా అట్లే అయిపోతుంది కదా అనేసి.
సరిపోతుందా అమ్మ దారం ఇది?
దండిగా అవుతుంది. అయ్యో, బురద అయితే సక్కత్ వచ్చేసిండే అండి. అంతా ఊడ్చినాను, రెండు మరములు వచ్చినాయి. అది చూడండి, అంతా గోడలో ఉండేదంతా వచ్చేసింది.
వాన కంతలేమో.
ఫుల్.
వాన.
ఈడ కొంచెం ఉంది ఇంకా.
వాన వచ్చే.
ఈడంతా గీకేసినాను మొత్తము, గీకి అంతా ఊడ్చేసినాను. లేకపోతే ఇప్పుడు వాషింగ్ మిషన్ వేస్తాను కదా, మొత్తం కిందికి వెళ్ళిపోతాయి, ఆడ ఊడ్చేకి అవ్వదు. అందుకనే కొంచెం బాగుంది కదా అనేసి ఈడే ఊడ్చేస్తే, ఎలా అంటే ఇప్పుడు బట్టలు వేసినా కూడా కింద పడినాను ఏమయ్యలేదు, బాగా నీట్గా ఉంటాయి. అందుకే అంతా ఊడ్చేసినాను. ఇంకా మా ఇంటాయన అయితే పోతాడు, టైం అయింది ఆయనకి. బట్టలు అయితే చూడండి ఇన్ని ఉన్నాయి, ఇవి ఇంకా ఏడు ఉన్నాయి, ఇంకా ఈ పక్క ఉన్నాయి. అన్నీ వేసేస్తాను. ఏం నానబెట్టలేదు ఈరోజు, అంటే గలీజ్ కాలేదు, పనికేం పోలే కదా పోయిన వారము, అందుకనే. ఇంకా అన్నం అయితే అయింది, చారు చేసేసినాను, బట్టలుంది అనేసి 4:30కు లేసినాను లేండి. అన్నం అయితే అయిపోయింది. ఇదిగోండి, అన్నం అయింది, సాంబార్ అయింది. ఇంకా రాత్రి అయితే గ్రీన్ టీ తెచ్చిచ్చినాడు మా ఇంటాయన. పూలాయమ్మ వచ్చిండే ఈరోజు, వాళ్ళ కొడుకుకి చాలా హెల్త్ బాగలేదనేసి రాలేదంట ఇన్ని రోజులును. చూడండి ఇన్ని వచ్చినాయి. ఎంత ఇది గ్రీన్ టీ?
అదా 180 రూపాయలమ్మ.
180 రూపాయలంట. అంటే ఒక వారం నుంచి నేను తాగలేదు, అందుకే కుట్ల కాడ నొప్పి ఎక్కువైపోయా. అంటే వదిలేస్తే నొప్పి స్టార్ట్ అయిపోతుంది, వదలకుండా తాగాల. అందుకే ఒక నెల వస్తుంది లేండి నాకు అది.
25 రోజులు.
25 రోజులు వస్తుంది, నెలకోసారి తెప్పించుకుంటాను. ఇంకా మా ఇంటాయన పోతున్నాడు, నేనైతే బట్టలు వేసేస్తాను తొందరగా. శైలు అయితే సామాన్లన్నీ తోమేసింది రాత్రి. రోజు ఐమినే తోముతా ఉంది, స్కూల్ రజా ఉంది కదా అందుకే తోమేస్తుంది పాపము. గ్రీన్ టీ అలవాటు అయిపోతే ఏమి ఇబ్బంది లేదు, తాగేయచ్చు. వంట అయితే అయిపోయింది. చారు తిరువాత ఆమటు పెడతాను, బట్టలు వేసేస్తాను తొందరగా, టైం అయిపోతుంది. ఇంకా సాంబార్ అయితే ఉడుకుతా ఉంది, ఇంకా ఆఫ్ చేసేస్తాను.
బట్టలు అయితే వేస్తున్నాను తొందరగా, టైం అవుతుంది అనేసి. ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇంకా అయిపోయినాయి. జాల్చుకోవాలా, జాల్చేస్తా తొందరగా, టైం అయిపోతుంది పనికి. అందుకే పనికి పోవాలా కదా 8కంతా. ఇంకా పూజ చేసుకోవాలా. ఇప్పుడైతే శుక్రవారం కదా, ఇంకా పూజ చేయలేదు. బట్టలు అయిపోయి అనేసి ఇంకా చేతులు కాళ్ళు ముఖం కడుక్కొని మళ్ళీ కడ్డ అంటిస్తాను దేవునికి. చూస్తానండి వీడియో. బట్టలు అయితే అంతా అయిపోయింది. ఇంకా చెత్తలన్నీ క్లీన్గా నూక్కొని అన్నీ కడిగేసినాను. ఇంకా చూడండి, బట్టలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా శైలు అయితే నీళ్ళు పోసుకుంటుంది. అంతా ఊడ్చేసినాను క్లీన్గా బట్టలన్నీ వేసేసి. రాఘవేంద్ర అయితే మధ్యాహ్నం పోసుకుంటాడంట, రొంత ఎండ వచ్చినాక. అందుకే ఫోటోలకైతే పూలన్నీ పెట్టినాను. ఇంకా టెంకాయి ఆకులు తెప్పించుకోవాలా, శైలు స్నానం చేసి వచ్చినాక తెప్పించుకుంటా. ఇంకా నేనైతే క్యారీ కట్టుకుంటాను తొందరగా, టైం అవుతుంది. మునక్కాయలు ఫ్రై అయితే చేసేస్తే ఇప్పుడే. టైం వచ్చేసి 7:30, కరెక్ట్గా 7:30 అయింది. శైలు స్నానం చేస్తుంది. క్యారీ అయితే కట్టుకుంటాను. మునక్కాయలు ఫ్రై అయితే చేసేస్తే, మునక్కాయలు ఉండే ఫ్రిడ్జ్లో చూడలేదు. ఇదిగోండి. మేమిద్దరే తినేలేదు, పిల్లోళ్ళు ఎవరు తినేలేదు ఫ్రై. నేను మా ఇంటాయన ఇద్దరే, ఇద్దరికే అది చేసినాను. ఇంక క్యారీ అయితే కట్టుకుంటా తొందరగా, టైం అయిపోతుంది ఫ్యాక్టరీకి. ఇంకా శైలుకు తల తుడ్చాలి, తనని రెడీ చేయాలా, అందుకనే.